ట్రంప్ ఎప్పుడు ఎలా ఎవరితో ఉంటాడో అర్థం కాదు. ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో, ఆ నిర్ణయాలకు కట్టుబడి ఉంటాడా కట్టుబడి ఉండడో కూడా అర్థం కాదు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటాడు. చైనాపై ఇప్పుడు టారిఫ్లు విధిస్తాను అంటూ ఒక విధంగా కయ్యానికి కాలు దువ్వుతున్నటువంటి ట్రంప్ ఈరోజు ఉదయమే ఒక విధంగా మాట్లాడాడు. ఇక ఎప్పటికైనా సరే చైనా కూడా మా మాట వినకపోతే తగినటువంటి మూల్యం చెల్లించుకోవాలి, ఖనిజాలు అమ్మకపోయినా లేదనుకుంటే మా కంపెనీలు గౌరవించకపోయినా రెండు వందల శాతం పన్నులు అయితే విధిస్తాం, సుంకాలు విధిస్తామని హెచ్చరించాడు. ఇప్పుడేమొచ్చేసి మళ్ళీ చైనాతో మనం మంచి సంబంధాలు పెట్టుకోవాలి కాబట్టి ఆ దేశంలో ఉన్నటువంటి ఆరు లక్షల మంది విద్యార్థులకి మనం మళ్ళీ గేట్లు తెరవాల్సిందే అంటూ మీడియా ముఖంగానే చెప్పాడు. నేను ఒక వార్త విన్నాను, చైనీస్ విద్యార్థుల్ని అమెరికా అనుమతించబోదంటూ అనే వార్త విన్నాను. అందులో ఎటువంటి నిజము లేదు, వాళ్ళని మనం ఆహ్వానిస్తున్నాం. ఆరు లక్షల మంది చైనీస్ విద్యార్థులైతే ఇక్కడ చదువుకోవడానికి రావచ్చు అంటూ ఇప్పుడు మీడియా ముఖంగానే చెప్పాడు. ఇప్పుడు దీని గురించి సొంత పార్టీ నేతలే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇదేంటిది, మన విద్యార్థులు ఇప్పుడు నష్టపోతారు కదా దీనివల్ల అని. అయితే వైట్ హౌస్ అధికారులు ఏం చెప్తున్నారంటే, చైనీస్ విద్యార్థుల్ని మనం ఆహ్వానించకపోతే పదిహేను శాతం యూనివర్సిటీలు ఖాళీగా ఉండాల్సి వస్తుంది అంటూ ఇప్పుడు వైట్ హౌస్ అధికారులు అయితే చెబుతున్నారు. అయితే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ మద్దతుదారులు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే మన విద్యార్థులు అంటే అమెరికా విద్యార్థులు అవకాశాలు కోల్పోతారు చైనీస్ విద్యార్థుల వల్ల, మళ్ళీ ఎలా అనుమతిస్తారు అంటూ ట్రంప్పై అయితే విరుచుకుపడుతున్నారు. మరికొంతమంది అధికారులు అలాగే ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అందరూ కూడా వీరు వారని లేకుండా ట్రంప్ యొక్క విధానాల్ని ఎండగట్టేస్తున్నారు. అసలు ఎప్పుడు ఎలా ఉంటావో అర్థం కాదు, ఏం నిర్ణయాలు తీసుకుంటావో అర్థం కాదు. ఆ నిర్ణయాలకు కట్టుబడి ఉండకపోతే ఎట్లా? మంచో చెడో ఏ నిర్ణయం అయితే తీసుకుంటావో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. ఇప్పుడు చైనీస్ విద్యార్థులు ఇక్కడికి రావడం వల్ల మళ్ళీ మిగతా విద్యార్థుల పరిస్థితి ఏంటి? ఇతర దేశ విద్యార్థులు కూడా వస్తారు. ఈ మధ్య కమ్యూనిస్టు పార్టీకి చెందినటువంటి వారు అలాగే పరిశోధన చేస్తున్నటువంటి వారిని నిషేధించాడు ట్రంప్, చైనాకి సంబంధించినటువంటి విద్యార్థులు. మళ్ళీ ఇప్పుడు ట్రంపే మళ్ళీ ఆహ్వానిస్తాను అంటున్నాడు. దానివల్ల చైనీస్ విద్యార్థులు కూడా కన్ఫ్యూజ్ అయిపోతున్నారు.